రామిరెడ్డిపేట నందుగల శ్రీనివాస రత్నకుమారి అంధుల యొక్క పాఠశాల హాస్టల్ భవనానికి సంబంధించి
అంధ బాలికల
అంధ బాలికల వసతి గృహం హాస్టల్కి గాను రేపు 11వ తారీఖున బెయిలీ గారి జన్మ జయంతి సందర్భంగా దాదాపు 1000 కేజీల బియ్యాన్ని ఈరోజు ఈ యొక్క పాఠశాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బహుకరణ చేస్తూ ఉన్నాం.
వసతి గృహం.
ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా వెళ్ళాం, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఏదో ఒక విధమైన ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇట్లా మాకు బియ్యం కావాలి సార్ అని అడిగారు. అడిగిన నేపథ్యంలో దాదాపు 1000 కేజీల బియ్యాన్ని ఈరోజు ఆ యొక్క పాఠశాలకి అంధ పాఠశాలకి బహుకరణ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి వారి పట్ల ఎంతో ప్రేమతో అభిమానంతో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలని చెప్పి ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా పిలుపునిస్తున్నాం. వీలైనంత సహాయం వాళ్ళకి చేసినట్లయితే ఆ భగవంతుడు కూడా మీ కుటుంబానికి ఆశీస్సులు ఇస్తారని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులకి అట్లానే గ్రామీణ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.